మీ వంటగది మీకు తెలియకుండా నెమ్మది నెమ్మదిగా మీ ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది. ఈ విషయం మీకు తెలుసా? ముఖ్యంగా మీరు మూడు విషయాలు తెలుసుకోవాలి. ఒకటి షుగర్. మ్యాక్సిమం మీరు twenty five grams per day కంటే కూడా ఎక్కువ షుగర్ని తీసుకోవడానికి వీల్లేదు. అంటే ఇది ఫైవ్ టేబుల్ టీ స్పూన్ షుగర్తో సమానం. అంతకంటే మీరు ఎక్కువ తీసుకుంటే మీకు ఒబేసిటీ, హార్ట్ డిసీజ్, అలాగే డయాబెటీస్ రిస్క్ అనేది ఎక్కువ అవుతుంది. ఇది మీరు ఒక కూల్ డ్రింక్ తాగితే ఈ లిమిట్ అనేది దాటిపోతుంది. సో రెండో విషయం ఉప్పు. ఉప్పు అనేది మనం ఒక టేబుల్ టీ స్పూన్ కంటే కూడా ఎక్కువ తీసుకోకూడదు. అంటే ఫైవ్ గ్రామ్స్ కంటే ఎక్కువ తీసుకోకూడదు. నార్మల్గా మన Indians two to three times upper limit కంటే ఎక్కువ తీసుకుంటారు. సో మనం ఎక్కువ పచ్చళ్ళు ఇలాంటివి ఎక్కువ తీసుకోవడం వల్ల దాంట్లో ఉప్పు ఎక్కువ ఉంటుంది. అలాగే అల్ట్రా ప్రాసెస్ ఫుడ్స్ రుచి కోసం ఎక్కువ ఈ ఉప్పు తీసుకోవడం వల్ల మనకి హార్ట్ డిసీజు, అలాగే బ్రిటిల్ బోన్స్, అలాగే డయాబెటీస్ వచ్చే రిస్క్ ఎక్కువ అవుతుంది. లాస్ట్ది వచ్చేసరికి మన ఆయిల్. ఆయిల్ అనేది సిక్స్ టేబుల్ టీ స్పూన్స్ కంటే కూడా ఎక్కువ తీసుకోకూడదు. సో మనం ఒక టూ హండ్రెడ్ క్యాలరీ ఒక డైట్లో మనం ఒక టెన్ పర్సెంట్ మాత్రమే సాచురేటెడ్ ఫ్యాట్స్ ఉండేటట్టు చూసుకోవాలి. Less than one percent trans fats ఉండేటట్టు చూసుకోవాలి. సో ఈ మోతాదు కనుక ఎక్కువైతే మనకి ఒబేసిటీ, అలాగే హార్ట్ డిసీజు, అలాగే అన్నెసరీగా క్యాన్సర్స్, అదర్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో మనం రుచి కోసమో ఇంకోటి కోసమో కాకుండా మన ఆరోగ్యం కోసం వీటిని కొంచెం అదుపులో ఉంచుకుంటే మనం హెల్త్ని డెఫినెట్గా ఇంప్రూవ్ చేసుకోవచ్చు.